ఈరోజు అలసందల స్నాక్స్ ఎలా చేసుకోవాలో పిల్లలకి హెల్తీ ఫుడ్ చూద్దాం. ఒక టూ అవర్స్ బాగా వాటర్లో నానబెట్టుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వాటిని వడపుకొని ఒక కుక్కర్లో వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసేసి ఒక గ్లాస్ వాటర్ వేయాలి. మాకు కొంచెం సాల్ట్ సరిపడంత సాల్ట్ వేయాలి. ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు మనం దాన్ని కుక్కర్లో పెట్టుకోవాలి. వద్దులే వద్దులే. ఉడికాయలో మనం చూద్దాం. ఉడికేసిందండి. ఇంకా ఈ వాటర్ మనము ఏం చేసుకున్నాము. ఇంకా నెక్స్ట్ గోళం పెట్టేసుకొని ఒకట కొంచెం ఆయిల్ వేసేసుకున్నాం. ఆయిల్ వేడయ్యాక చిల్లీ ఆడ కట్ చేసి పెట్టుకున్నారు. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, ఒక కరివేపాకు రెబ్బ, ఒక టూ చిల్లీస్ కట్ చేసిన చిల్లీస్.
కొంచెం పసుపు వేసుకోవాలి. దాన్ని బాగా కలిపేసుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు కలిపేసుకున్న తర్వాత ఈ తిరువాతలోనికి ఈ అలసందలు అనేటివి మనము వేసేసుకోవాలి. అంత బాగా మిక్స్ అయ్యేటట్లు మనం కలుపుకోవాలి. పిల్లలకి స్నాక్స్ మంచి పోషకాలు ఉండేటువంటి కాబట్టి జంక్ ఫుడ్స్ కన్నా ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. ఇలా చేసి పెట్టడం వల్ల ఈ తిరువాత అన్నిటికీ పట్టే వరకు బాగా అట్లా కలుపు బాగా మిక్స్ చేసుకుని కలుపుకోవాలండి.
ఇప్పుడు టేస్ట్ ఎట్లుందో చూద్దాం.
బాగా మిక్స్ అయ్యాక టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఓకే, సరిపోయిందండి. కొంచెం ఇవి పచ్చిగా ఉన్నా కూడా పిల్లలకి కడుపు నొప్పి అనేది వస్తుంది కాబట్టి కొంచెం బాగా మనం ఉడకబెట్టుకున్న తర్వాతనే.